హాయ్ అండి, welcome to Nivanya kitchen friends. ఈరోజు రెసిపీ గోధుమ పిండితోని బూరెలు చేసుకుందామండి. ఎలా చేశాను ఏంటనే చూపిస్తాను. ఇవి చిన్నపిల్లలు స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా తక్కువ టైంలో అయిపోయే సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే రెసిపీ అండి. వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో కొద్దిగా బాదం వేసుకున్నాను, కొబ్బరి పౌడర్, ఇలాచి పౌడర్, తర్వాత షుగర్ పౌడర్. మనం తీసుకున్న కప్పుకు ఒక పావు కప్పు వరకు షుగర్ పౌడర్, కొంచెం వంట సోడా. మీరు స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే ఇంకా కాస్త ఎక్కువ వేసుకోండి, నాకైతే సరిపోతుంది. సో అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత పాలు వేసుకుంటూ కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోండి. మనం తీసుకున్న పిండికి ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇక్కడ కప్పున్నర దగ్గర దగ్గర 2 కప్పుల వరకు మిల్క్ పడతాయండి. సో ఇలా వేసుకోవాలి. వేసుకొని మనం దోశ ప్యాటర్న్ అయితే ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ లాగా కలుపుకోవాలి. కలుపుకుంటప్పుడు పాలు చూసుకొని వేసుకోండి, బాగా పలుచగా చేసేయద్దు, అలానే బాగా మందంగా ఉండొద్దండి. సో మీడియం దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అలా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గోధుమ పిండికి నెయ్యి కాంబినేషన్లో స్వీట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలా వేసుకొని కలుపుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి ఈ విధంగా. సో ఆయిల్ వేడయ్యాక ఒక గుంత గరిటె తీసుకొని ఆ గరిటెతో ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి. సో వీటిని బూరెలు అనేది నేను అన్నానండి. సో ఈ బూరెలు అయితే చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని తొందరగా అయిపోతాయి. నేను చేసిన బూరెలు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకు రికమెండేషన్లో కూడా వస్తాయండి, నోటిఫికేషన్ వస్తుందండి. సో ఒకసారి వైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో రుచికరమైన గోధుమ పిండితో బూరెలు రెడీ అయిపోతాయండి. స్వీట్స్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు సింపుల్గా తక్కువ టైంలో ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. కానీ నాకు వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.